Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను రీసెంట్గా అయితే ఊరెళ్ళి వచ్చాను కదా, వస్తూ వస్తూ ఏమేమి తెచ్చానో మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇవి అమ్మ వాళ్ళ చెట్టు మునక్కాయలు అనమాట. అలానే కొంచెం కరివేపాకు కూడా తీసుకొని వచ్చాను. ఏమి కరివేపాకు ఇక్కడ దొరకదా అనుకోవచ్చు, ఉంటుంది, కాకపోతే ఇంకా అక్కడ కూడా ఉంది, ఫ్రెష్గా ఉందని చెప్పి అమ్మ వాళ్ళ చెట్టుది కొంచెం తీసుకొని వచ్చాను, ఒక 10 డేస్కి సరిపోయినంత. తర్వాత అయితే ఇంకా ఇది కందిపప్పు అనమాట. ఇప్పుడు తీస్తుంది. మనం కందులు కొని మంచిగా ఫ్రై చేసి మిల్లు పట్టించినవి అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. పప్పుకి పొట్టు కూడా ఉండదన్నమాట. ఫ్రై చేస్తారు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే అమ్మ చింత చిగురు పంపించింది అనమాట. అందులోకైతే కొంచెం చిన్న చేపలు ఉంటాయి కదా, అవి పంపించారు. అలానే నా ఫేవరెట్ ఫ్రూట్ అనమాట సీతాఫల్, అవి కూడా తెచ్చుకున్నాను. ఈ వీడియో అయితే నేను అంటే ఫస్ట్ టైం షూట్ చేస్తుంది. ఈ వీడియోకి మంచి రెస్పాన్స్ వస్తే మాత్రం ఇంకా డైలీ లాంగ్ వీడియోస్ కూడా పెడతానన్నమాట. మీరు చూసి మీకు నచ్చితే అయితే లైక్ చేయండి అండి. తర్వాత అయితే ఇదేంటంటే కొబ్బరి నూనె అనమాట. సో ఇది అమ్మ అయితే ఇంట్లో తయారు చేస్తారు. ఇందులో కరివేపాకు, ఆనియన్స్, అలానే కలబంద, ఇంకా కొన్ని కొన్ని వేసి మెంతులు అవన్నీ వేసి చేస్తారనమాట. ఇంకా ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే ఆ వీడియో కూడా షూట్ చేసి పెడతాను. తర్వాత కొన్ని వడియాలు తెచ్చుకున్నాను. అలానే ఈ మేము ఓట్స్ అనమాట, చాకో ఓట్స్ అంటారు కదా, అవి అనమాట. అవి కొన్ని తీసుకొని వచ్చాను, తమ్ముడి దగ్గర ఉంటే తీసుకొని వచ్చాను అనమాట. తర్వాత కోకో పౌడరు తెచ్చాను కొంచెం. ఇది మనం ఓట్స్లో వేసుకున్న బాగుంటుంది. అలానే కేక్స్ తయారు చేసినప్పుడు ఇది వేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో కేక్ చేసేటప్పుడు యూజ్ చేయొచ్చులే అని చెప్పి కొంచెం తీసుకొని వచ్చాను. తర్వాత అయితే ఇంకా నేను ఇప్పుడు వీడియో షూట్ చేసేటప్పుడు అయితే కొన్ని కొన్ని సౌండ్లు వస్తాయి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. అంటే ప్లాంట్ పక్కనే ఉంటుంది మాది క్వార్టర్స్, సో అందుకని చెప్పి ఇంకా ఈ సౌండ్స్ వస్తూ ఉంటాయన్నమాట. తర్వాత అయితే అత్తయ్య కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టి పంపించారు. చాలా తీసుకొని వెళ్ళమన్నాను కానీ అది ఆయిల్ లీక్ అవుతుందని చెప్పి నేను తీసుకొచ్చుకోలేదు. అలానే ఇవి కూడా అత్తయ్య పెసర్లు కొనేసి ఫ్రై చేసి మంచిగా ఇసురుతారనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. సో పెసరట్టుకు అని చెప్పి అత్తయ్య పంపించారనమాట. ఇవైతే పెసర్లు, కొన్ని పెసర్లు పంపించారు. అలానే కొంచెమేమో అలా ఇసిరి పప్పులాగా పంపించారనమాట. ఇవి కూడా పెసరట్టుకి చాలా బాగుంటాయి, గారెలు కానీ పెసరట్టు కానీ. ఇవైతే పెసర్లు అయితే స్ప్రౌట్స్ కూడా నేను యూజ్ చేస్తానన్నమాట. చాలా బాగుంటాయి, బాగా వస్తాయన్నమాట. ఇంకా అవి తీసుకొని వచ్చాను. అలానే అయితే ఇవి లడ్డూలు అనమాట. వచ్చేటప్పుడు అయితే నాన్న కొనేసి పంపించారు. ఇవైతే నేను ఎప్పుడు మా దగ్గరికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇవి తీసుకొని వస్తాను. ఫ్రెష్గా అప్పుడే చేస్తారనమాట ఆ షాప్లో. సో ఇంకా తీసుకొని వస్తాను. మా వారు పక్కన నుండి కావాలంటే కావాలన్నారు, అయితే ఒకటి ఇచ్చానమాట. చాలా బాగుంటాయండి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినా కూడా ఖచ్చితంగా లడ్డూలను మిక్చర్ అని తీసుకొని వస్తారు. చాలా ఫ్రెష్గా చేస్తారు కాబట్టి అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా నేను తీసుకొని వస్తాను. తర్వాత ఇంకా అది ఇప్పుడు చూపించేది ఏమంటే మిక్చర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు వేడివేడిగా చేసిస్తారు, పక్కనే చేస్తూ ఉంటారు, ఇంకా అన్నీ మిక్స్ చేసి ఇస్తారు. అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా చూడగానే కొంచెం తినాలనిపించి టేస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది. తర్వాత ఇంకా నా దగ్గర అయితే కుక్కర్ ఉంది, పప్పు కుక్కర్, కానీ నాది 5 లీటర్స్ అనమాట. సో 5 లీటర్స్ అంటే చాలా పెద్దగా అవుతుంది. ఏదైనా కొంచెం పప్పు వండాలన్నా కూడా అంత పెద్ద దాంట్లో వండాల్సి వస్తుందని చెప్పి చిన్నది కావాలంటే అమ్మ ఇంకా కొనిపించారనమాట చిన్నది. సో మా వారైతే ఆన్లైన్లో ఆర్డర్ పెడతాలే వద్దులే అన్నారు, కానీ నేనే ఇంకా తీసుకొని వచ్చానమాట. అమ్మ ఎలాగో ఉంది కదా అని చెప్పి కొత్తది తీసుకొని వచ్చాను. ఇదైతే మంచిగా చిన్న చిన్న వాటికి కూడా యూజ్ అవుతుంది. సో ఇది తీసుకొని వచ్చాను. తర్వాత అయితే కారం అనమాట. కారం తీసుకొని వచ్చిన కొంచెం, అంటే కొత్త కారం కదా, కొంచెం ఏదైనా కూరలో వేసినా కూడా చాలా కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత అయితే అత్తయ్య వాళ్ళ చెట్టు నిమ్మకాయలు అయితే ఎక్కువ కోసుకుని రాలే, కొంచెమే తీసుకొని వచ్చాను అనమాట. ఎందుకంటే ఇంకా అవి బాగా ఎల్లో కలర్లో అయితే పచ్చడికి వాటికి బాగుంటాయని చెప్పి కొన్ని తీసుకొని వచ్చాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇంకా మంచిగా కలర్ వస్తాయి, అప్పుడు తీసుకొని రావచ్చులే అని చెప్పి ప్రస్తుతానికైతే కొన్ని తీసుకొని వచ్చాను అనమాట. తర్వాత అయితే లాస్ట్ నా ఫేవరెట్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం. దీనికోసం అయితే నేను చాలా ఎంత రిస్క్ అయినా చేస్తానన్నమాట, అంత ఇష్టం అనమాట. అదేంటో కాదు, చింత చిగురండి. సో ఇంకా ఇదైతే వచ్చేటప్పుడు అయితే నాన్న తీసుకొని వచ్చారనమాట. ఇంకా అది కూడా తీసుకొని వచ్చాను. చూసారు కదా, ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. అలానే మన video friends and family members కూడా షేర్ చేయండి. బాయ్.